Welcome to S T V. నా పేరు శ్రావ్య. బులెటిన్లో అప్డేట్స్ చూద్దాం.
నెల్లూరులో నల్ల చీరలు ధరించిన టీడీపీ తెలుగు మహిళలు వైసీపీ పాలనపై కన్నెర్ర చేశారు. మాజీ మంత్రి డాక్టర్ నారాయణ సూచనలతో ఆయన కుమార్తె డాక్టర్ సింధూర పర్యవేక్షణలో టీడీపీ మహిళా నేతలు విజయమ్మ, జానకి, శ్రీలక్ష్మి, రేవతి ఆధ్వర్యంలో గలమెత్తి నిరసన తెలిపారు. గాంధీ బొమ్మ సెంటర్ నుంచి స్టౌన్ హౌస్పేట జలకన్య బొమ్మ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. నల్ల చీరలు ధరించి పసుపు జెండాలు, ప్లకార్డులు చేతబట్టి వైసీపీ ప్రభుత్వం తీరును ఎండగడుతూ నినాదాలు చేశారు. పెరిగిన ధరలతో ప్రజలు అల్లాడుతున్నారని, చివరకు చెత్త మీద కూడా పన్ను వేసిన దుర్మార్గపు తీరు సరికాదని మండిపడ్డారు.
నా పేరు డాక్టర్ సింధూర. నేను పొంగూరు నారాయణ గారి కుమార్తెను. ఈరోజు స్టేట్ మొత్తం, ఆంధ్రప్రదేశ్ స్టేట్ మొత్తం వేల కొద్దీ, అలాగే లక్షల కొద్దీ ఆడవాళ్ళు నల్ల డ్రెస్సుల్లో ప్రతి వీధి వీధి తిరుగుతూ ఈ ఐదేళ్ళు ఉన్న వైఎస్ఆర్సీపీ పాలనలో ఎట్లా అయితే బేసిక్ ఖర్చులు పెరిగిపోయినాయో వాటన్నిటికీ నిరసన వ్యక్తం చేస్తూ ఈరోజు వీధి వీధి తిరుగుతూ వాళ్ళ వాళ్ళ ప్రాబ్లమ్స్ని చెప్పుకోవడం అన్నది జరుగుతోంది. మీ అందరికీ తెలుసు, ఈ ఐదేళ్లలో బేసిక్ కమ్యూనిటీస్ ఏవైతే మనకు కావాలో, అది ఎలక్ట్రిసిటీ కావచ్చు, అలాగే పప్పులు ఉప్పులు యొక్క ఖర్చులు కావచ్చు, అలాగే గ్యాస్ బిల్లులు కావచ్చు, లేక చెత్త చెత్త మీద పన్ను వేశారు అలాంటి ఇబ్బందులు కావచ్చు, లేదా ఆర్టీసీ పన్ను ఆర్టీసీ బిల్లుని ఐదు సార్లు పెంచారు. ఇలాంటి బేసిక్ కమ్యూనిటీస్ ఎట్లా అయితే ఖర్చులన్నీ పెరిగిపోయినాయో దానివల్ల ఫ్యామిలీస్, స్పెషల్లీ ఆడవాళ్ళు, because mostly ఆడవాళ్ళు ఇంట్లో ఖర్చులన్నీ వాళ్ళు క్యాలిక్యులేట్ చేసి వాళ్ళు జాగ్రత్తగా చూసుకుంటారు. అట్లాంటిది వాళ్ళు అన్ ఎంతో ఇబ్బంది పడితే కానీ ఇలా నల్ల డ్రెస్సులు వేసుకొని వీధి వీధి తిరుగుతూ ఇలా వాళ్ళ నిరసన తెలియచేయరు. అట్లాంటి పరిస్థితి వచ్చినందుకు నాకు చాలా దుఃఖంగా ఉంది. కానీ ఈరోజు జరుగుతున్న ఈ ర్యాలీ వల్ల బహుశా ప్రభు ఇప్పుడున్న ప్రభుత్వాన్ని ప్రభుత్వానికి ఏ ఏ తప్పులైతే చేశారో అది వాళ్ళకి కరెక్ట్గా అందజే కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ వెళ్తుందని I'm hoping. అలాగే రెండు నెలల్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఆ ఎలక్షన్స్లో డెఫినెట్గా ఈ తప్పులన్నీ రెక్టిఫై చేయడానికే టీడీపీ ఒక మంచి మెజార్టీతో ఎన్నుకోబడుతుంది. చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ సీఎంగా వస్తారు. అలాగే నారాయణ గారు లాంటి మంచి వాళ్ళు ప్రభుత్వాన్ని ఫామ్ చేసి ఇలాంటి తప్పులన్నీ రెక్టిఫై చేస్తూ ప్రజలకు కావాల్సిన బేసిక్ ఎమ్యూనిటీస్ అన్నీ అతి తక్కువ ఖర్చుతో వాళ్ళకి ఇచ్చేటట్టు డెఫినెట్గా వాళ్ళు ప్రయత్నిస్తారని నా కాన్ఫిడెన్స్ వ్యక్తం చేస్తున్నాను. Thank you very much.
అన్నని ఇన్నని ఎన్నని చెప్పగలము. ఈ జగనన్న ప్రభుత్వంలో ఆడవాళ్ల పుస్తకాలు తెగేటట్టు చేస్తున్నాడు. ఉత్తుత్తి పథకాలు ఇచ్చి మా మహిళలను మోసం చేసి ఇంటి పన్ను, కరెంటు బిల్లు, గ్యాస్ రేట్లు, ఆఖరికి ఆర్టీసీ ఛార్జీలు, చెత్త పన్ను వేసిన చెత్త ముఖ్యమంత్రిగా చరిత్రలో నిలిచిపోయిన ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నుంచి మాకు విముక్తి కావాలని మా మహిళలందరము కూడా పొంగూరు నారాయణ గారి ఆదేశాల మేరకు మా సింధు మేడం గారి ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ చేపట్టడం జరిగింది.
నేను నమస్కారాలు పెట్టేంత ఇదిగా ఉంటానని చెప్పిన ఈ ముఖ్యమంత్రి ఈరోజు ఐదే ఐదు సంవత్సరాల పరిపాలన అందరినీ రోడ్డు మీదకి ఈడ్చడం జరిగింది. ఈరోజు మనకి ప్ర మహిళలు పూర్తిగా కష్టకాలంలో ఉన్న రోజులు. ఎందుకంటే ఈరోజు నిత్యావసర వస్తువులు తన పరిపాలనలో రాష్ట్ర ప్రభుత్వం వచ్చినప్పుడు నుంచి కూడా ఎన్నిసార్లు ఉప్పు పప్పు దగ్గర నుంచి ఎన్నిసార్లు పెరిగినాయి, గ్యాస్ ధరలు, కరెంటు బిల్లులు, అదేవిధంగా చెత్త మీద కూడా పన్ను వేయడం వల్ల ఈ మా ఇక్కడున్న ప్రజలందరూ ఎప్పుడెప్పుడా గద్దె దింపాలని ఆలోచిస్తున్నారు. తప్పకుండా ఇంకా రెండు నెలల్లో తగిన బుద్ధి చెప్పి మన చంద్రబాబు నాయుడిని మంచి మెజార్టీతో ఇక్కడ సిటీ నుంచి లక్ష మెజార్టీతో నారాయణ సార్ని గెలిపించుకోవడానికి మహిళలు కంకణ కట్టుకుని ఈరోజు రోడ్డు మీద వచ్చి నిరసన కార్యక్రమం జరుపుతున్నారు. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.